హాయ్ హలో అందరికీ నమస్కారములు. నేనండి మీ మంగిలాల నాయక్ని. మీరు చూస్తున్నారు BM Naik farming YouTube channel. దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూడొచ్చు, ఇది మా మిరప తోట. నేనైతే ఇప్పుడు లాస్ట్ మూమెంట్లో పెద్ద పెద్ద డోసులు అన్నీ ట్రై చేస్తూ ఉన్నాను. ఒకసారి చూడొచ్చు నా క్రాప్ ఎట్లా సెట్ అయిందో. కింద కొంచెం పండు వచ్చింది, పైన కూడా క్రాప్ బాగానే సెట్ అయింది. అయితే ఏ రకమైన మందులు స్ప్రే చేశాను, ఇప్పుడు మళ్ళీ ఇంత మెత్తగా కనిపిస్తూ ఉంది మీకు తోట, చూడొచ్చు మీరు. అంటే బాగా ఈరుల మీద వచ్చేస్తూ ఉంది. నేను ఒక మందుకు మందుకు మధ్యలో ఒక 6-7 డేస్ చేసేసరికి కొద్దిగా నల్లి అటాక్ అవుతుంది కాబట్టి అయినా పర్లేదు 6 డేస్కి ఒకసారి మాత్రమే స్ప్రే చేస్తున్నాను. ఎందుకంటే మనం పెద్ద పెద్ద డోసులు ఇస్తున్నాం కాబట్టి డబ్బులు దండగ ఎందుకు అనేసి 6 డేస్కి ఒకసారి, 1 వీక్ ఒకసారి అయితే స్ప్రే చేస్తూ ఉన్నాను. అయితే ఇంతకుముందే నేను స్ప్రే చేసిన డోస్ అయితే మీకు చెప్పదలుచుకున్నాను ఫ్రెండ్స్. కాంబినేషన్ మాత్రం అదిరిపోయింది. ఎందుకంటే ఇగురు రావడానికి కారణం అయితే అదే, సూపర్ రిజల్ట్ అయితే ఇస్తుంది. అదే మనకు బెస్ట్ అగ్రో సైన్స్ వాళ్ళది స్పినోసర్ చూడొచ్చు మీరు. దీని పేరు స్పినోసరు, బెస్ట్ అగ్రో సైన్స్ వాళ్ళది స్పినోసరు. అయితే దీంట్లో ఉండేది వచ్చేసి మనకి ఇది ట్రెసర్ అని తెలిసే ఉంటుంది మీకు, ఆ ట్రెసర్ ఇది. కాకపోతే ఇది బెస్ట్ అగ్రో సైన్స్. మనకు బెస్ట్ అగ్రో సైన్స్లో మీకు బెస్ట్ ప్రోడక్ట్ ఒకటి చెప్తాను, రన్ఫిన్ అని మీకు తెలిసే ఉంటుంది. బొబ్బకు మనం బాగా వాడినాం ఆ కంపెనీ ఇది. కాబట్టి మంచి కాంబినేషన్ బాగా పనిచేస్తుందని అయితే తీసుకొచ్చాను. దీంట్లో Spinosad 45% SC రూపంలో ఉంటుంది. ఇది మనకు 100 ml per acre 100 litres of వాటర్కి అయితే మనం యూజ్ చేసుకోవచ్చు. ఒక్కసారి మీరు తోట మొత్తం చూడొచ్చు, మెత్తగా గ్రీనిష్గా చాలా బాగుంది కాబట్టి దీని అయితే స్ప్రే చేశాను ఫ్రెండ్స్. అయితే ఇది మనకు సన్న పురుగుకు అదేవిధంగా నల్లికి కూడా పనిచేస్తుంది, కానీ మంచి పూతకాత రావడానికి అదేవిధంగా దోమలకు అయితే బాగా పనిచేస్తుంది. కానీ సన్న ఎగురు కూడా వస్తుంది. కానీ దీంట్లో నేను ఈ డోస్ మనకు సరిపోదు కాబట్టి దీంట్లో ఇంకోటి కూడా యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. అదే మనకు మీరు చూడొచ్చు, నేను 2-3 వీడియోలు చేసా దీని మీద. KIKUDE ఫ్రెండ్స్, KIKUDE ఇది భారత్ కంపెనీ వాళ్ళది KIKUDE. దీంట్లో చూడొచ్చు మీరు Propargite 42%, Hexythiazox 2%. అంటే మీకు బాగా ఫేమస్ మందు ఏంటంటే సిజ్మెంట్ మీకు తెలిసే ఉంటుంది. సిజ్మెంట్ ఇది ఒకటే, కాకపోతే ఇది భారత్ కంపెనీ వాళ్ళది కాబట్టి దీన్ని ప్లస్ ఈ రెండింటిని అయితే నేను కాంబినేషన్లో అయితే వాడాను ఫ్రెండ్స్. ఈ రెండు కాంబినేషన్లు అయితే బాగా పనిచేసినాయి, చాలా బాగా పనిచేస్తున్నాయి. ఒకసారి కొట్టి చూడండి మీరు, తర్వాత మీరే ఎలా ఉందో కామెంట్లో అయితే తెలియజేయండి ఫ్రెండ్స్. అయితే ఈ రెండు కాంబినేషన్లో మంచి ఎగురు వచ్చింది, మెత్తగా చూడొచ్చు మీరు, గ్రీనిష్గా తోట మొత్తం ఇక నల్లగా కాకుండా చూడండి, అటు పక్కన తోట కొంచెం నల్లగా కనిపిస్తుందా, కానీ ఇది మాత్రం గ్రీనిష్గా కనిపిస్తుంది. కారణం ఏంటంటే దాన్ని స్ప్రే చేశాను, అది బాగా వస్తుంది. పూత కూడా మంచి పూత వస్తుంది చూడొచ్చు. నల్లి అటాక్ కూడా కొంచెం తక్కువ ఉంది ఫ్రెండ్స్, మీరు చూడొచ్చు. ఒకటి రెండు నల్లులే ఉంటాయి, ఎక్కువ ఉండవు. నల్లి కూడా కంట్రోల్ అవుతుంది కాబట్టి దీన్ని నేనైతే స్ప్రే చేశాను. క్రాప్ సెట్ అయింది కొంచెం, కాబట్టి ఇంకా కొంచెం గ్రోత్ రావాలనే ఉద్దేశంతో అయితే స్ప్రే చేశాను.
దయచేసి కావాలనుకున్న వాళ్ళు వీటిని అయితే స్ప్రే చేయండి ఫ్రెండ్స్. తర్వాత మళ్ళీ నెక్స్ట్ వీడియోలో దీని తర్వాత ఏం స్ప్రే చేయాలో మీకైతే తెలియజేస్తాను. కానీ నేనైతే ప్రతిదీ రిజల్ట్ తర్వాతనే నేను వీడియో చేస్తూ ఉన్నాను. నేను స్ప్రే చేసి కూడా 6-7 డేస్ అవుతుంది కాబట్టి ఈరోజు వీడియో చేశాను. రిజల్ట్ వచ్చిన తర్వాత చేస్తేనే మన వ్యూవర్స్కు అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే అడ్డగోలు చేసామనుకోండి, అది రిజల్ట్ వచ్చిందా లేదా అనేది పెట్టేస్తే సరిపోదు. కాబట్టి రిజల్ట్ వచ్చిందని మాత్రమే నేను పెడుతున్నాను ఫ్రెండ్స్. దయచేసి ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఒక్క లైక్ కొట్టండి friends. Thank you, thank you very much.